హాయ్ అండి, ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు అయితే మేము నేలపట్టుకు వచ్చాము. ఫస్ట్ ఎంట్రన్స్లో ఒక టికెట్ తీసుకోవాలి. చాలా చాలా లో కాస్ట్ అనమాట. ఫిఫ్టీ రూపీస్ ఒక టికెట్ వచ్చి మనం రోజంతా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. అంతే, టికెట్ ఒకటే మనం ఇవ్వాలి. తర్వాత గేమ్స్ ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలైతే మామూలుగా ఎంజాయ్ చేయరు, అన్నీ ఫ్రీ అనమాట. ఒక రోజంతా ఇక్కడ మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సూపర్గా ఉంటుంది. ఇదైతే నేలపట్టు నాయుడుపేట దగ్గరగా ఉంది. బర్డ్స్ కూడా ఇంకా చాలా రకాలైన డీర్స్, బర్డ్స్, ఇంకా చాలా చాలా ప్యారెట్స్ అవన్నీ ఉన్నాయి. మంచిగా ఒక రెండు లాంగ్ వీడియోస్ అయితే ఛానల్లో అప్లోడ్ చేస్తాను. చాలా చాలా ఫన్నీగా ఉంటాయి, ఖచ్చితంగా చూడండి. గేమ్స్ అయితే ఇంకా చాలా బాగుంటాయి, ఒక్కసారి చూడండి. మీరు కూడా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. Thank you so much.